హాయ్ అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. అందరికీ హ్యాపీ సండే అండి. సండే స్పెషల్స్ ఏమేమి చేసుకున్నారు? మేమైతే ఈరోజు పొద్దున్నే పులిహోర చేశాను, మామిడికాయ పులిహోర. టిఫిన్కి అయితే మంచిగా తిన్నాము అందరం. ఇంకా తర్వాత ఫుడ్ విషయానికి వస్తే ఈరోజు మా ఇంట్లో స్పెషల్ ఏంటంటే మటన్ అండి. అరకిలో మటన్ అయితే తెచ్చారు మా వారు. ఇంకా బిర్యానీ చేద్దామని అయితే అన్నీ కూడా ప్రిపేర్ చేసి ఉంచుకున్నాను. ఈరోజు మా ఇంట్లో సండే స్పెషల్ మటన్ కూర బిర్యానీ అన్నమాట. ఈరోజు సండే స్పెషల్ మా ఇంట్లో అయితే మటన్ కూర ఇంకా బగారా రైస్ అన్నమాట. మీ ఇంట్లో ఏం స్పెషల్ చేసుకున్నారో కామెంట్ చేయండి. అలాగే ఇంకా ఏం చేస్తున్నారండి? టిఫిన్ చేశారా? ఇప్పుడైతే ఫస్ట్ అన్నం వండుతున్నానండి. అన్నం ఒక పొయ్యి మీద, కర్రీ ఒక పొయ్యి మీద చేస్తున్నాను. కూర రెండిట్లో నూనె వేస్తున్నాను. నూనె అయితే వేసానండి. నూనె కొంచెం హీట్ అయింది. హీట్ అయిన తర్వాత ఈ బిర్యానీ సామాన్లన్నీ వేసుకుంటున్నాను అన్నమాట. కూరలో కూడా నూనె అయితే వేడెక్కింది. ఇప్పుడు దీంట్లో బిర్యానీ ఆకు వేస్తున్నాను. తర్వాత దీంట్లో పొడవుగా కట్ చేసిన ఉల్లిపాయలు, 2 పచ్చిమిర్చి అయితే వేసుకుంటున్నాను. పచ్చి బఠానీ కానీ ఇంకా ఆలుగడ్డ, టమాటా ఏవైనా వేసుకోవచ్చండి. మా పిల్లలు తినరని నేనైతే వేయట్లేదు. లైట్గా బిర్యానీ వండుతున్నాను, బగారా రైస్. ఇవన్నీ బ్రౌన్ కలర్ రావాలన్నమాట. మటన్ ఎప్పుడైనా సరే నేను కుక్కర్లోనే చేస్తానండి. దీంట్లో ఆనియన్స్ వేసుకుంటున్నాను. మటన్ కానీ చికెన్ కానీ చేసినప్పుడు బిర్యానీ ఆకు కొద్దిగా వేసుకుంటే వాసన అనేది మంచిగా వస్తుందండి. ఎండాకాలం ఉదయం పూట అయితే మస్తుగా ఉబ్బదీస్తుంది, చెమటలు గారిపోతున్నాయి నాకైతే అసలు. వామ్మో, వంటింట్లో అయితే ఉల్లిపాయలు అయితే మగ్గిపోయాయి, పసుపు వేస్తున్నాను కొంచెం. సాయంత్రం పూట కాగానేమో గాలిదుమ్ము వచ్చేస్తుంది, ఉదయం పూట అయితే విపరీతమైన ఉబ్బ, అసలుకి తట్టుకోలేకపోతున్నాం, అట్లా వస్తుంది ఉబ్బ. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను, లైట్గా వేస్తాను అనమాట బగారా, ఎక్కువ స్పైసీగా లేకుండా. ఈ ఎండాకాలం ఇంకా అసలుకే స్పైసీగా తినకూడదు. వంటింట్లో ఉండాలంటేనే భయం వేస్తుంది ఉదయం పూట అసలు. చూడండి చెమటలు ఎలా కారిపోతున్నాయో. చూడండి అన్నం ఒక పక్క అవుతుంది, ఒక పక్క ఏమో మటన్ అనమాట. ఇప్పుడే తాలింపు వేసాను రెండు కూడాను. వీడియో తీయమంటే వంటింట్లో ఉండలేము, మా వల్ల కాదని మా వాళ్ళు అసలు రావట్లేరు. అసలు అంత ఉబ్బదీస్తుందండి ఉదయం పూట. బయట చూస్తేనే మబ్బు మబ్బుగానే ఉంది, అసలు ఎంత ఉడకపోతుందంటే తట్టుకోలేకపోతున్నాం అనమాట. మటను అర కేజీ మటన్ తీసుకొస్తే మొత్తం బొక్కలే వచ్చాయి చూడండి, అన్నీ బొక్కలే ఉన్నాయి అసలు. తాలింపు వేసాను, కొద్దిగా మగ్గాక మూత పెట్టేస్తాను. ఇక్కడ పక్కేమో అన్నానికి బగారా రైస్కి ఎసరు పోసాను అనమాట ఇప్పుడే. చూడండి మా పిల్లల్ని వీడియో తీయమంటే అసలు మా వల్ల కాదు, మేము వంటింట్లో ఉండమని వెళ్ళిపోయారు. చూడండి చెమటలు గారిపోతున్నాయి అసలుకి. అసలు ఎంత ఉబ్బదీస్తుందంటే అమ్మ ఏమన్నా అవుతుందేమో ఈ ఉబ్బకి అని భయం వేస్తుంది అసలుకి, అంత ఉబ్బదీస్తుంది. చూడండి చెమటలు ఎలా కారిపోతున్నాయో అసలు. పొద్దు పొద్దున్నే అసలు ఏం ఉబ్బదీస్తుంది, బయట చూస్తేనే మబ్బులు పట్టింది, ఉబ్బ మాత్రం విపరీతంగా ఉంది. సాయంత్రం కాగానేమో ఫుల్లుగా గాలి దుమ్ము వస్తుంది. మా ఇల్లంతా దుమ్ముతో నిండిపోయిందండి. ఎప్పుడు ఇల్లు దులపాలో ఏమో, ఒకరోజు వీడియో తీసుకుంటూ ఇల్లు అయితే క్లీన్ చేయాలి. మొత్తం మొత్తం దుమ్ముతో నిండిపోయింది వంటిల్లంతా. కొద్దిసేపు వంట చూసుకుంటూ మళ్ళీ హాల్లోకి వెళ్ళి కూర్చోను కూలర్ కింద. ఏసీ ఖరాబ్ అయింది. ఇంకా మా తిప్పలంతా ఇంత కాదండి. చూడండి సండే స్పెషల్ మా ఇంట్లో ఈరోజు బగారా రైస్ మటన్ కూర. మీ ఇంట్లో ఏం స్పెషల్ అండి? కామెంట్ చేయండి.